Litha's Passion World స్వాగతం. నేను లలితారెడ్డి. ఈరోజు మనకి ఇంకొక హార్వెస్ట్ వచ్చేసిందండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చెట్టు. ఈ కాయల్ని హార్వెస్ట్ చేసుకుందామండి. కొన్ని కాయలు చాలా భలే తమాషాగా ఉంది కదా, ఈ బుడ్డి చెట్టుకి ఇన్ని కాయలు కాస్తే. కొన్ని కాయలు కోసుకుందామా? ఇదిగోండి ఇవన్నీ కాయలు కాసినాయి. ఇప్పుడు మనం కొన్ని కాయలు హార్వెస్ట్ చేసుకుందామండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. అంత చెట్టు అంతా కాసినాయి. ఒక 20 కాయలు దాకా కాసినాయండి. నేనైతే 21 కాయలు అని చెప్పి లెక్క పెట్టాను. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి చూడాలి. ఇప్పుడు కొన్ని కాయలు నేను హార్వెస్ట్ చేస్తానండి. ఇదే నేను ఫస్ట్ హార్వెస్ట్ చేయడం ఈ చెట్టుకి. ఇదిగోండి, ఇదేమో ఇందాక తెచ్చేటప్పుడు రాలి పడిపోయింది ఒకటి, ఒకటేమో అసలు కనపడకుండా పోయింది. ఇప్పుడు ఒక కాయ తిని చూస్తానండి. నేను ఎప్పుడు తినలేదు ఈ చెట్టు కాయలు. చూద్దాం. ఇంకా ఉండాలో ఏందో చూద్దామని. చాలా వరకు పండినాయండి. ఇంకా ఉండిస్తే కూడా ఉంచొచ్చు. కొన్ని కాయలు కోసుకొని కొన్ని ఉంచుదాము. అదిగోండి కొంచెం బాగా కలర్ వచ్చి తీస్తాను. అదండి కాయలు కోసాను కదా. ఇదిగోండి 6 కాయలు కోసాను. ఇదొకటి 7 కాయలు కోసానండి. చూడండి 6 కాయలు 7 కాయలు కోసాను. ఇది తిన్నాను. స్వీట్నెస్ అయితే గొప్పగా ఉందని చెప్పలేనండి. ఇంకా పండితే ఏమన్నా బాగా వస్తాయో చూడాలి. ఈసారి నెక్స్ట్ టైం కోసినప్పుడు బాగా కలర్ రప్పిస్తాను, అప్పుడు చూద్దాము. ఒక మాదిరిగా ఉంది టేస్టు.